హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you, thank you very much అండి. ఇక్కడ మొటికాయలు ఒక హాఫ్ కేజీ తీసుకొని కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాయి. ఇక్కడ గీసుకుంటాను చూడండి. మనకు మొటికాయ అనేది ఒక పక్క సన్నగా ఒక పక్క వెడల్పుగా ఉంటుంది. ఆ సైడు వెడల్పు ఉండే సైడు మనం గీసుకోవాలండి. గీసుకుంటున్నాను చూడు, అన్నీ ఇలాగే గీసుకున్నాము. చిన్నప్పుడు మాకు అమ్మ వాళ్ళు మిరపకాయలు వేయించుకొని మాకు మొటికాయలు బుడంకాయలు అట్లా వేయించి ఇచ్చేవాళ్ళండి. మేము కారం తినలేమని మిరపకాయలు. నేను అందుకే ఇవి మర్చిపోకుండా చేస్తాంటాను ఇంట్లో ఎప్పుడును, అందుకే మీకు కానీ చూపిస్తున్నాను. అన్నీ గీసేసుకున్నాను చూడండి. ఇక్కడ 2 నిమ్మకాయలు తీసుకునే పెద్ద సైజు నిమ్మకాయలు, అదే కొంచెం చిన్న సైజు అయితే ఒక 4 తీసుకోండి. మనకు నిమ్మకాయ పిండడం వల్ల మేము ఎండిపోయినాక కానీ మనకి తెల్లగా ఎండుతాయండి ఎండకి. ఇక్కడ మజ్జిగ ఆల్రెడీ సిలికి పెట్టుకున్నాను నేను, దాంట్లో తగినంత ఉప్పు వేస్తున్నాను. ఈ నిమ్మకాయలు కానీ మజ్జిగలోకే పిండేసుకుందామండి. చాలా బాగుంటాయండి, అసలు పిల్లలు అయితే ఉత్తవే తిరుక్కుంటే తినేస్తారు. ఒకసారి మీరు చేసుకొని చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మేము పెట్టే ప్రతి వీడియో లేటెస్ట్ వీడియో మీకు వస్తాయండి నోటిఫికేషను. అలాగే తప్పకుండా లైక్ చేయండి వీడియోకి. చూడండి, అన్నీ కలిపేసుకున్నాము మజ్జిగ. నేను ఇక్కడ పెరుగు బకెట్ తీసుకొని దీంట్లో ఊరబెట్టుకుంటున్నాను. ఇవి మనకు రోజు నైట్ అంతా ఊరినాయంటే పొద్దున్న ఎండేయడము, మళ్ళీ తీసుకొచ్చి మజ్జిగలోకి వేయడం, అట్లా మజ్జిగ అయిపోయే వరకు 2-3 రోజులు వేస్తే బాగా తెల్లగా ఎండుతాయండి. చూడండి, కలిపి మనం మూత పెట్టి పెట్టేసుకున్నాము. అట్లా మునిగేదట్లా పోయాలండి మజ్జిగ అనేది. మజ్జిగలో పూర్తిగా మునగాల ఊరాల. మనకు రోజు నైట్ అంతా ఊరినాయి చూడండి. మజ్జిగలో ఉంటే తీసేసుకుందామండి. ఇట్లా మజ్జిగ రాకుండా తీసేసుకోండి. మన కారం ఏమి ఉండవు కదా, చేత్తోనే తీసుకోవచ్చండి. అలా బయట ఎండకి మంచం వేసి ఒక క్లాత్ కానీ పరిచి వచ్చినానండి. ఇవన్నీ తీసేసుకున్నాం కదా, ఎండకి వేసుకుందాం చూడండి. అన్నీ పలసాగా కొంచెం వేసుకుందామండి. ఇవి 2-3 రోజులు మనం ఇట్లా ఎండకి వేయడం, మళ్ళీ సాయంత్రం ఎదలకే తీసుకుపోయి మజ్జిగలోకి వేయడం, అట్లా 2-3 రోజులు చేసిన తర్వాత ఎండినాయి చూడండి. మీకు చూపిస్తున్నాను. నేను ఆ సైడ్ మజ్జిగ మిరపకాయలు కానీ వేసినానండి. అవి కానీ ఇంకొక రోజు ఉంటే ఎండుతాయి. మనకి ఇట్లా ఇంచితే ఎండినాయి అంటే ఇంక ఎండినాయండి. అవి కొంచెం ఇంకా మెత్తగా ఉన్నాయి. ఇవి తీసుకుపోయి మనం వేయించుకుందామండి. ఆ వీడియో కానీ మీకు తొందరలోనే పెడతాను, తప్పకుండా చూడండి. అది కానీ మనకు గలగలగల అంటున్నాయి చూడండి వేసుకుంటా అంటే. నేను ఆల్రెడీ పొయ్యి మీద ఆయిల్ పెట్టేసినాను. వేయించుకుందాం రండి పొయ్యి. మనం వేయించుకొని తిని టేస్ట్ చేసి చెప్తానండి మీకు.
చూడండి, ఆయిల్ వేడెక్కింది, వేసిన చూడండి. మనకి ఎండినప్పుడు చిన్నగానే వస్తాయి కదా, మళ్ళీ ఎంచేదలకి మనకి పెద్ద సైజు వస్తాయి చూడండి. మనం గీసినప్పుడు ఏ సైజు ఉన్నాయో అదే సైజు వస్తాయి మనకి ఎంచేదలకి. అలాగే వడియాలు కానీ పెట్టినానండి నేను ఆల్రెడీ. నువ్వులు, సగ్గుబియ్యం, బియ్యపిండి ఇన్స్టెంట్ వడియాలని పెట్టినాను, చాలా బాగా వచ్చినాయి. అది కానీ వీడియో తొందరలోనే పెట్టేస్తాను, తప్పకుండా అది కానీ చూడండి. అలాగే మజ్జిగ మిరపకాయలు కానీ పెడతాను తొందరలోనే. ఇన్ని రోజులు కొంచెం ప్రాబ్లంలో ఉండి పెట్టలేదండి, నేను పెడతాంటాను. చూడండి, మనకు రెడీ అయిపోయినాయి మజ్జిగ మొట్టికాయలు, చాలా బాగుంటాయండి. నువ్వు ప్లేట్లకు కానీ పెట్టేసుకుంటున్నాను చూడండి. మనం పప్పు అన్నం లేక కానీ ఇట్లా రసం అన్నం లేకి పెరుగు అన్నం లేకి సూపర్గా ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. టేస్ట్ చేసేద్దాము, చాలా బాగుంటాయండి. మనం నిమ్మకాయ ఉప్పు కరెక్ట్గా సరిపోయినాయి నేను చూపించిన విధంగా. తప్పకుండా మీరు చేసుకోండి. అలాగే మీకు నచ్చినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. నా వీడియో చూస్తున్న వాళ్ళకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ, అలాగే కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very.